kamareddy పట్టణంలోని మాతృశ్రీ హాస్పిటల్లో అరుదైన సర్జరీ జరిగింది. తాడ్వాయి మండలం కృష్ణాజీవాడి గ్రామానికి చెందిన అరవై ఐదు సంవత్సరాల దత్తుబాయి గత కొంతకాలంగా తీవ్రమైన కడుపు నొప్పితో బాధపడుతూ ఉంది. అయితే కామారెడ్డిలోని మాతృశ్రీ హాస్పిటల్కి రావడం జరిగింది. డాక్టర్ శ్రావణికారెడ్డి పేషెంట్ను పరిశీలించి స్కానింగ్ చేయడంతో పిత్తాశయం గాల్ బ్లాడర్లో రాళ్ళు ఉన్నాయని తెలిపారు. డాక్టర్ నాగేశ్వరరావు ల్యాప్రోస్కోపిక్ సర్జన్ ఆధ్వర్యంలో శస్త్రచికిత్స చేయగా ఒకటి కాదు రెండు కాదు ఏకంగా రెండు వందలకు పైగా రాళ్లను తీసివేశారని తెలిపారు. అనంతరం డాక్టర్ శ్రావణికారెడ్డి మాట్లాడారు.
కృష్ణాజీవాడకు చెందిన దత్తుబాయ్ అని sixty five years female patient వచ్చిండే నిన్న ఓపీకి. తన సివియర్ స్టమక్ పెయిన్తో బాధపడుతుంది. స్కానింగ్ సజెస్ట్ చేయగా స్కానింగ్లో మల్టిపుల్ గాల్ బ్లాడర్ స్టోన్స్ ఉన్నాయని వచ్చింది. సో ఇమీడియట్గా సర్జరీకి పోస్ట్ చేసాము. దాంట్లో సర్జరీ చేయగా ఆల్మోస్ట్ టూ ఫిఫ్టీ పైన గాల్ బ్లాడర్ స్టోన్స్ ఉన్నాయి తనకి. సర్జరీ అన్ఈవెంట్ఫుల్గా ఉంది. పోస్ట్ ఆప్ కూడా రికవరింగ్ వెల్ now.